ఇప్పుడే మనం చూసుకుంటే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఏపీలో ఎన్నికలు జరిగాయి, కానీ అన్ని అవకతవకలే. మళ్ళీ ఆంధ్రప్రదేశ్లో ఎన్నికలు. సార్వత్రిక ఎన్నికల్లో భారీగా అవకతవకలు జరిగాయి. ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో 12.5% ఓట్లు పెరిగాయి. ఈసీ ప్రకటించిన ఓట్ల లెక్కలకు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ తేడా ఉంది. ఈవీఎంల యుగంలోనూ కూడా ఇంత వ్యత్యాసాలా? ఈ ఎన్నికల ఫలితాలు సరైనవేనా? కాంగ్రెస్ పార్టీ నేత సందీప్ దీక్షిత్ అయితే ఇలా అన్నారన్నమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే 12.5% ఓట్లు ఎలా తేడా వస్తాయి? ఢిల్లీలో కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యాలయంలో జరిగిన సమావేశంలో ఈయనైతే అన్నారు. అయితే మొత్తంగా చూసుకుంటే ఎన్నికల సమయంలో ఎన్నికల సంఘం ప్రకటించిన ఓట్ల లెక్కలకు తుది ఓటింగ్ శాతానికి కూడా మధ్య తేడా అయితే ఉందని, ఈవీఎంల యుగంలో కూడా ఇంత వ్యత్యాసాలు ఉండటం వల్ల ఆయన ఆశ్చర్యం అయితే వ్యక్తం చేశారు. ఇలా వచ్చిన ఎన్నికల ఫలితాలు సరైనవేనా అని నిలదీశారు. ఎన్నికల అవకతవకల్లో బీజేపీకి అదనంగా 79 సీట్లు అయితే వచ్చినాయి అన్నారు. ఎన్నికల్లో అవకతవకలకు పాల్పడటం వల్ల బీజేపీ 79 సీట్లు అదనంగా గెలుచుకుందని సందీప్ దీక్షిత్ ఆరోపించారు. లోక్సభ ఎన్నికల ఓటింగ్ శాతం పెరుగుదలకు సంబంధించి రిగ్గింగ్ జరిగిందని అనుమానం వ్యక్తం చేశారు. సార్వత్రిక ఎన్నికల్లో ప్రాథమిక గణాంకాలు తెలిస్తే తుది ఓటింగ్ శాతంలో గణనీయంగా వ్యత్యాసాలు ఉండటంపై కేంద్ర ఎన్నికల సంఘం విచారణ జరిపించాలన్నారు. పోలింగ్ రోజుల్లో ఎన్నికల సంఘం ప్రకటించిన ఓట్ల లెక్కకు తుది ఓటింగ్ శాతానికి మధ్య భారీ వ్యత్యాసం ఉందని పలు సంస్థలు కూడా విశ్లేషిస్తూ ఉన్నాయి. జాతీయ స్థాయిలో సగటు వ్యత్యాసం 4.7% ఉంటే ఎన్నికల ఫలితాలు సరైనవేనని సందీప్ దీక్షిత్ ప్రశ్నించారు. ప్రతి దశలో కూడా ఓటింగ్ ముగిశాక చాలా రోజుల తర్వాత కానీ ఆ దశకు సంబంధించిన ఓటింగ్ శాతాన్ని ఎన్నికల సంఘం ప్రకటించలేదని గుర్తు చేశారన్నమాట. ఈవీఎంలతో ఓటింగ్ ప్రారంభమైనప్పుడు ప్రతి 2 గంటలకు బూత్లో ఎంత శాతం ఓటింగ్ సమాచారాన్ని కూడా కేంద్ర ఎన్నికల సంఘం అక్కడ పంపించాల్సి ఉంటుందన్నారు. అయితే మొత్తం మీద చూసుకున్నట్లయితే ఈ విధంగా ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల్లో ముఖ్యంగా అవకతవకలు అయితే భారీగా జరిగినాయని చెప్పేసి వీరైతే అంటున్నారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.